చిన్న వయస్సులో ప్రజల ఆశీర్వాదంతో దుద్దెడ సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన ఆరెపల్లి మహాదేవ్ గౌడ్ పదవికి పూర్తిగా న్యాయం చేశారని పలువురు కొనియాడారు. మండలంలోనే మొదటి స్థానంలో గ్రామాన్ని నిలపడానికి పాలకవర్గం సభ్యులతో కలిసి అనేక రకాలుగా అభివృద్ధి చేశారని అభినందించారు. పాలనలో ప్రజా ప్రతినిధులనే కాదు, గ్రామస్థాయి అధికారులను గుర్తించిన నాయకుడిని కొనియాడారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ సర్పంచ్ ఆరెపల్లి మహాదేవ్ గౌడ్ ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సర్పంచ్, పాలకవర్గం సభ్యులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ఎంపీడీఓ రామరెడ్డి, ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, హరి బాలకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. చిన్న వయసులో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సర్పంచ్ మహాదేవ్ గౌడ్ పాలకవర్గం సహకారంతో ముందుకు వెళ్లారని తెలిపారు. గ్రామాన్ని మండలంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు చేసిన కృషికి ఉత్తమ అవార్డును దక్కించుకున్నామని సర్పంచ్ హర్షం వ్యక్తం చేశారు. ఏం చేస్తాడులే అని ఎగతాళి చేసిన వారి ముందు అభివృద్ధి చేసి చూపించడమే లక్ష్యంగా ముందుకు వెళ్లినట్లు చెప్పారు. ప్రజల సంక్షేమానికి చేసిన సేవలు మరువలేని తీపి జ్ఞాపకాలను మిగుల్చుతుందని ఆయన తెలిపారు. గ్రామాభివృద్ధికి ఐదు సంవత్సరాల పాలనలో సహకరించిన అధికారులకు, పాలకవర్గం సభ్యులకు, గ్రామ ప్రజలకు సర్పంచ్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.